మాకు ఏమైందంటే ఇప్పుడు అసైన్ భూములకు లోన్లు ఇప్పుడు ఎప్పుడైతే ఎవరైతే వాపచ్చిందో వాళ్ళకు మళ్ళీ లోన్ ఇస్తలేదు సార్. అదొకటి మీరు నాకు తెలిసిన మట్టుకు ఏంటంటే సార్, అసైన్ భూములు కూడా గవర్నమెంట్ రెండు లక్షలు అంటే ఎంతో కొంత డబ్బులు కట్టించుకునే దానికి కూడా పట్టా భూములతో సమానంగా హక్కులు కల్పించాలని మేము కోరుతున్నాం సార్. ఎందుకంటే ఒక నాలుగు ఎకరాలు అసైన్ భూమి ఉన్న రైతుకు రేపు పొద్దున ఎడ్యుకేషన్ లోన్ ఇస్తలేదు సార్ బ్యాంకులలో మాకు. ఇది కాకుండా సార్ ఇంకోటి మేము ఎట్లా కూడా సార్ మాకు ఇట్లా నంబర్లు ఉంటాయి సార్, గుంటలు ఒక్కొక్క గుంట ఒక గుంట ఒక్కొక్క గుంట ఒక నంబర్ చొప్పున మాకు ఉంటాయి. ఒక పది గుంటలు ఉంటే ఒక ఐదు సర్వే నెంబర్లు ఉంటాయి సార్. ఒక రైతుకు నాలుగు ఎకరాలు ఉంటాయి, నాలుగు ఎకరాలు ఒక ఇంతకు మన భూభారతి ఉండే సార్ అప్పుడు వైఎస్ ఉన్నప్పుడు ఒకసారి ఆ భూభారతి విధంగా నాలుగు ఎకరాలు ఒకటే సర్వే నెంబర్కు వచ్చే విధంగా చేయాలని కోరుకుంటున్నాం సార్. ఇది కాకుండా సార్ ఇప్పుడు ఇప్పుడు ఎట్లుందంటే సార్, ఈ ధరణ వచ్చి నుంచి ఒక్కొక్క దానికి ఏడు ఎకరాలు ఉంది సార్. ఏడు ఎకరాల వాస్తవంగా అయితే మోకా మీద ఐదు ఎకరాలే ఉంటుడు, రెండు ఎకరాలు ఎక్కువ ఉంది. ఆయన సంతకం పెట్టమంటే ఇప్పుడు పెడతలేడు. ఇప్పుడైతే మనం ఎంఆర్ ఆఫీస్లో ప్రాబ్లం ఏముందంటే ఖచ్చితంగా ఫార్మర్ వచ్చి డిజిటల్ ప్రింట్ సంతకం పెడితే మనకు అది పట్టా మారుతుంది. ఇప్పుడు రెండు ఎకరాలకు రాలా, ఆయన దగ్గర ఏడు ఎకరాలు ఉంది, ఆయన వాస్తవంగా ఐదు ఎకరాలే ఉంది. దీన్ని కూడా మార్చేందుకు ఏదైనా ఒక చట్టం తీసుకోవాలని కోరుతున్నాం సార్.
అందరికీ నమస్కారం. ఒక విషయం ఏముందంటే సార్, ఇప్పుడు సార్ చెప్పాడు, ఇప్పుడు లొకేషన్ ఒక దగ్గర ఉంటుంది, నంబర్ ఒక దగ్గర ఉంటుంది. ఆ నంబర్ తోటి ఇబ్బంది పడుతున్నారు ఎంత రైతులు, విపరీతం ఇబ్బంది. వాడు రారాబోయి నువ్వు రిటిఫికేషన్ చేసుకుంటామంటే రాడు. అటువంటి పరిస్థితులు ఒకటి ఒకటి ధరణి అమ్మేడు ఒక అతను రైతు, ఒక డాక్టర్కి అమ్మేడు పదహారు గుంటలు అమ్మినాక అది ఏం చేసిండంటే మళ్ళాడు పాస్బుక్ రాలేదు అప్పుడు ఫస్ట్, తర్వాత పాస్బుక్ పెట్టి ఆయనకి ఇస్తా అని చెప్పిండు. ఇప్పుడు ఆ భూమి నాకు వచ్చిందని చెప్తున్నాడు. అది పంచనామా ఎక్కడ జరిగిందంటే సార్ అన్నాడు, ఇప్పుడు పక్కా రైతులు ఊరు విలేజ్ పెద్ద మనిషి ఈ జాగా ఈయనదేనా, ఇది అమ్మిండా అని తెలియకుండానే అది పాస్బుక్ ఇష్యూ చేసారు. ఇప్పుడు పెద్ద పంచాయతీ కోర్టులో పోయి నడుస్తుంది. ఇటువంటి ఎక్కువ నడుస్తున్నాయి సార్. అది ధరణి మాత్రం కొంచెం ఇదవుతుంది. ఇప్పుడు అప్పుడు గీతలు గీసుకుంటా ఒక ఎకరం అరబికి అమ్మిండ్రు కొన్ని, అవి కూడా ఇప్పుడు అవి ఏమవుతుందంటే పాస్బుక్లు వాళ్ళ పేరు మీదే ఉండిపోయినాయి. వీళ్ళు కొని అమ్మిన వారాలు ఏం చేశారంటే వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళతోటి ఇప్పుడు డాక్యుమెంట్ చేసుకున్నారు కానీ వాళ్ళు మొటిషన్ చేసుకోవాలి. చేసుకోకపోతే ఇప్పుడు కొన్నవారు పబ్లిక్ ఇప్పుడు బెనిఫిషియర్ ఇబ్బంది పడుతున్నారు. అలా రెండు వందలు యాభై గదాలు ఇట్లా గరీబ్ వాళ్ళు కొనుక్కున్నారు, చేసుడు తప్పది. అప్పుడు ఏమైందంటే వాళ్ళు ఇది చేసేస్తారు. అటువంటివి కూడా మొన్న ఒక రెండు మూడు మా ఎంఆర్ ఆఫీస్కి వచ్చినాయి. అది అది నాలా చేసుకుంటామంటే నాలా చేసుకుంటామంటే మా డిపి సారే ఏమో చెప్పిండు, అది ఇట్లా కాదు ఇప్పుడు పట్టుదారి వస్తున్నాడు కాబట్టి అది అని చెప్పి పెండింగ్ పెడితే ఒక హైదరాబాద్ ఒక పంతులు తిరిగి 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 ఇబ్బంది పడి ఇప్పుడు ఆయన మూలపడ్డాడు. ఇటువంటి కొన్ని పరిస్థితులు ఉన్నాయి సార్. అవన్నింటినీ మీరు మీరు ఇప్పుడు చెప్పినవన్నీ బాగున్నాయి, అటువంటి మనం ముందుకు పోతేనే బాగుంటుందని చెప్పి మేము కూడా దీనికి సహకరిస్తున్నాం సార్. Okay sir, okay.
విధంగా పాలకులకు అందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు సార్. ఇప్పుడు ఏదైతే ఉందో ఈ ముసాయిదాలో గతంలో ఈ రెండు వేల ఇరవై
దయచేసి మీ పేరు కూడా ఒకసారి, మీ పేరు, మీరు ఎక్కడి నుండి వచ్చారు కొంచెం డీటెయిల్స్ తెలుసు.
నా పేరు ప్రసన్న కుమార్ సార్, నోయిపేట మండలం. అయితే గతంలో ఈ అప్పీల్ చేసే అధికారం ఏదైతే ఉందో అది ఇప్పుడు వచ్చే ముస ఇప్పుడు ఇచ్చినటువంటి ముసాయిదాలో దానికి దీనికి చాలా వ్యత్యాసం కనబడుతుంది సార్. అయితే అప్పుడు అప్పీల్ చేసుకున్నప్పుడు ప్రత్యక్షంగా అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యాక్ట్ అప్పటి నుంచి కూడా జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ, సీసీ అట్లా అప్పీల్ చేసుకునే ఇది ఉండేది అనమాట. అయితే గత ప్రభుత్వంలో ఏం చేశారంటే ఈ అప్పీల్ అధికారం తీసేసి కోర్టులకి వెళ్ళడానికి అధికారం ఇచ్చారు. కానీ దానివల్ల చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి, సమస్య పరిష్కారం కావడానికి చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. మరలా ఇప్పుడు ఏం చేశారంటే మళ్ళీ ఏదో పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్లు మళ్ళీ పాత పద్ధతిని కోర్టులు ఆ విధంగా తీసుకొస్తా ఉంటున్నారు. అయితే ఈ అధికారుల దైనందిక కార్యకలాపాల్లో భాగంగా అది ప్రాసెస్ లేట్ అయ్యే అవకాశం ఉంది సార్, చాలా లేట్ అయ్యే ప్రాసెస్ ఉంది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇప్పుడు ఏం చేశారంటే రెవెన్యూ ల్యాండ్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తాం, ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఆ విధంగా రిటైర్డ్ అధికారులకు joint collector, retired joint collector కానీ, కలెక్టర్ కానీ, జడ్జీలకు కానీ అధికారం ఇస్తూ ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తే అది పరిష్కారం అవడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా మళ్ళీ పాత విధానాన్ని తీసుకొచ్చి అట్లా అప్పీల్ చేసుకోండి, నెలల నెలల తరబడి తిరగండి అంటే రైతులకు చాలా ఇబ్బంది అయిపోతుంది సార్. అది ఆ విషయాన్ని పరిగణలో తీసుకొని ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో అదే విధంగా ల్యాండ్ ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేయాలి. అంతేగాని మళ్ళీ ఆర్డీఓ దగ్గరికి, మళ్ళీ కలెక్టర్ దగ్గరికి ఇట్లా తిరిగి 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 సమయం అంతా వేస్ట్ అయిపోతుంది. అయితే అక్కడ పరిష్కారం కాదా అని కాదు, అవుతుంది. వాళ్ళకు ఉండేటువంటి బిజీ షెడ్యూల్, వాళ్ళకుండే రోజువారీ కార్యక్రమాలు, వాటన్నిటిని ఎప్పుడో ఒక రోజు అకస్మాత్తుగా ఏర్పాటు చేసి దానికి అటెండ్ కావాలి. ఆ సమయంలో రైతుకు వీలు కాదు. ఆ సమయంలో రైతుకు ఉండే షెడ్యూల్ వేరే ఉంటుంది, పొలంలో పని చేసుకోవాలి, ఏమో ఉంటాయి, ఫలానా డేట్ ఇచ్చేసి ఈరోజు మీరు అటెండ్ కావాలి. అట్లా కాకుండా ఒక ప్రత్యేకమైన ట్రిబ్యునల్ ఏర్పాటు చేసినట్లయితే దానికి సమస్యకు పరిష్కారం ఉంటుందని మేము అనుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఉందో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మళ్ళీ మ్యుటేషన్ కావడానికి ఈ చట్టంలో సర్టెన్ సమయం కావాలంటున్నారు. దీంట్లో ఇప్పుడు ఉన్నటువంటి ముసాయిదాలో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మళ్ళీ మ్యుటేషన్ కావడానికి మధ్యలో సర్టెన్ టైం కావాలంటున్నారు. ఈ దానికంటే ముందే రిజిస్ట్రేషన్కు అప్లై చేసుకున్న తర్వాత ముందుగానే గ్రామ స్థాయి అధికారులను తొలగించారు. గత ప్రభుత్వం ఏం చేసిందంటే గ్రామ స్థాయి రెవెన్యూ అధికారులను తీసేసింది. అయితే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఈ ధరణి పోర్టల్ ద్వారా ఏమైందంటే ఇమీడియట్లీ పాస్బుక్ ఇంటికి వచ్చేది. ఇప్పుడు ఏం చేస్తున్నారు, సర్టెన్ టైం కావాలి. ఆ టైంలో ఎవరైనా ఆబ్జెక్షన్ చేశారనుకోండి దాన్ని రద్దుపరచడానికి అవకాశం ఉంటుంది. మీరు అప్లై చేసుకోగానే ముందు గ్రామ స్థాయి రెవెన్యూ అధికారులు ఉన్నట్లయితే వాళ్ళు గ్రామ స్థాయిలోనే వెళ్ళి ఇది సరైనదా కాదా అని దానికి పరిష్కారం కనుక్కొని తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకొని తర్వాత మ్యూటేషన్కి వెళ్తాడు. అంతేగాని మీరు ఫీజు కట్టించుకొని డబ్బులు చెల్లించేసుకొని రిజిస్ట్రేషన్ చేసేసి తర్వాత మేము ఆపేస్తాం అంటే అది సమంజసం కాదు. దీనికి పరిష్కారం ఏంటంటే క్షేత్రస్థాయిలో విఆర్ఓ వ్యవస్థ ఉండాల్సింది.
ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి రైతు మండలికి వచ్చి ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఇలా ఎన్నిసార్లు తిరుగుతాడు? కాబట్టి ఈ విఆర్ఓ వ్యవస్థను మేము అంటే గత ప్రభుత్వం తీసేసింది, ఇప్పుడు పెట్టాలని నేను చెప్పట్లేదు, కానీ విఆర్ఓ విఆర్ఓ వ్యవస్థ ద్వారా క్షేత్రస్థాయిలో పనులు జరుగుతాయి. కాబట్టి ఈ ముసాయిదాలో ప్రత్యేకమైనది ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మ్యుటేషన్కి సర్టెన్ టైం అవసరం లేదు. ఆ టైం ఉన్నట్లయితే ఇక్కడ చాలా లోపాలు జరుగుతూ ఉంటాయి. ఆ టైం అవసరం లేదంటే మీరు క్షేత్రస్థాయిలో ముందుగానే రిజిస్ట్రేషన్కు అప్లై చేసుకోగానే మీరు ఎవరైతే ఇప్పుడు ఎంఆర్ఓ ఉన్నారో రిజిస్ట్రేషన్ చేయకుండా ఇది సరి అయిందా లేదా అని తేల్చుకున్న తర్వాత మీరు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మొదలు పెట్టండి. అంతేగాని మీరు రిజిస్ట్రేషన్ చేసేసి మా డబ్బులు వేస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ.
ఐడిసి ఐడిసిఎంఎస్ చైర్మన్ గారు తారచంద్ర గారు.
అదేవిధంగా ఇంకో విషయం సార్, ఏదైనా ల్యాండ్ ట్యాంపరింగ్ ఎంఆర్ఓ స్థాయిలో కానీ విఆర్ఓ స్థాయిలో కానీ ఎక్కడైనా సరే జరిగినట్లయితే గత ప్రభుత్వం దానికి యాక్షన్ తీసుకునేగా ఉండేది. దీంట్లో ఎటువంటి యాక్షన్ లేకుండా ఉంటుంది. అయితే మేము ఎంఆర్ఓల పైన కానీ సంబంధిత అధికారి పైన యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకోవట్లేదు, కానీ అది కోర్టుల ఒక పరిధిలోకి ఆ సమస్య వెళ్లకుండా ఇది ఎక్కడంటే పై అధికారులు అంటే అక్కడ తప్పు జరిగిన తర్వాత ఒక రైతుగా ఏదైనా తప్పు జరిగింది, జరిగిన తర్వాత ఇంకా మేము దాన్ని చూస్తూ ఊరుకోవాలా రైతుగా? అలా కాదు కదా. మాకు అప్పీల్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు దాన్ని తక్షణం అంటే కోర్టుల పరిధిలోకి వెళ్లకుండా పై అధికారులు చర్యలు చర్యలు తీసుకునే విధంగా ఈ ముసాయిదాలో పొందుపరచాల్సిన అవసరం ఉంది. అలా పొందుపరిచినప్పుడు రైతుకు నష్టం జరిగే అవకాశం ఉంది. అంటే నైంటీ పర్సెంట్ ఆ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో అధికారులు అట్లా ఉన్నారని కాదు, ఒక టెన్ పర్సెంట్ ఉన్నా ఒక ఫైవ్ పర్సెంట్ ఉన్నా అది రైతు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఏ స్థాయిలో అధికారి ఏదైనా ల్యాండ్ రికార్డ్స్ ట్యాంపరింగ్ జరిగితే ఒక విఆర్ఓ దగ్గర జరిగితే ఎంఆర్ఓ యాక్షన్ తీసుకునే విధంగా, ఎంఆర్ఓ దగ్గర జరిగితే ఆర్డీఓ యాక్షన్ తీసుకునే విధంగా, ఆర్డీఓ గారి దగ్గర జరిగితే కలెక్టర్ గారు యాక్షన్ తీసుకునే విధంగా ఒక ప్రాసెస్ అనేది దానికి ఖచ్చితంగా ఉండాలి. ఈ ముసాయిదాలో మాత్రం అటువంటి ప్రాసెస్ ఏది కూడా లేనట్టుగా చూస్తున్నాం. ఇది రైతులకు చాలా ఇబ్బంది కలిగించేటువంటి విషయం. ఈ విషయాలన్నీ కూడా మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ అంశాలను చేర్చి పైకి పంపించవలసిందిగా కోరుతున్నాం సార్. Thank you.
ఏంటంటే ఇంతకుముందు గవర్నమెంట్ అంటే చాలా రోజుల కిందట, హలో, అయితే ఇంతకుముందు గవర్నమెంట్ ఏంటంటే లేని వాళ్ళ కోసమే భూమి పంపి పంపిణీ చేసింది సార్. వాస్తవంగా అయితే చిన్న కులాలు చిన్న రైతుల కోసమని ఎకరం రెండు ఎకరాలని అసైన్ భూములు లావుని పట్ట రకరకాల పేరుతో భూమి ఇచ్చింది. ఆ భూమి ఇన్ని రోజుల నుంచి అట్నే ఆ రైతు దున్నుకుంటూ దున్నుకుంటున్నాడు. అయితే ఒకటి మీ అందరి దృష్టికి తెలిసింది ఏంటంటే సెజ్జుల రూపంలో ఎక్కడైతే అసైన్మెంట్ పట్టాలు కానీ వేరే ల్యాండ్స్ ఉంటే మీరు ఆక్యుపై చేస్తారు ఏదైనా కంపెనీ కోసం. ఆ ల్యాండ్ను మరో కంపెనీకి మీరు రిజిస్ట్రేషన్ చేస్తారు, వాళ్ళకేమో పూర్తి హక్కులు వస్తాయి అక్కడ ఒక చిన్న కంపెనీ పెట్టుకుంటే, వాళ్ళు చిన్న ఒక ఇండస్ట్రీ పెట్టుకుంటే. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి కూడా అప్పుడెప్పుడో ఇందిరమ్మ టైం నుంచి ఇచ్చిన భూమి ఇప్పటి వరకు పండించుకుంటూ ఎంతో మందికి అన్నం పెట్టే రైతుకు మళ్ళీ దాన్ని తిరిగి అతని పేరు మీద ఎక్కించుకుందని నానా తంటలు పడాలి. ఆ రైతు బక్క చిక్కిపోయి వయసు అయిపోయి వాళ్ళ కొడుకు అతని పేరు మీదకి ఎక్కించుకుందామంటే అతనికి అవకాశం లేదు. లేదు అతనికి అనుకోకుండా ఒక ఇద్దరు ఆడపిల్లలు పుట్టిరు అనుకో, వాళ్ళు కనుక అమ్మకం చేసి అలా పెళ్లి చేయాలన్నా వాళ్ళని చదివించాలన్నా ఎలాంటి హక్కులు లేవు. అయితే వాళ్ళ జీవన మనుగడకే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి ఉంది. ఆ భూమి ఉంటే కొంతవరకు పండించుకోవచ్చు, పోనీ దాంట్లో ఏమైనా బోరు కానీ ఏదైనా రోడ్డు కానీ వేసుకుందామంటే ఎలాంటి రైట్స్ లేవు. మళ్ళా అది పొరపాటున విషయం ఏంటంటే అట్లాంటి ఇచ్చిన భూములు మ్యాక్సిమంగా ఫారెస్ట్కు దగ్గరలో, అడవికి దగ్గరలో ఉంటాయి. అందులోంచి పోవాలంటే అంటే వాళ్ళకున్న చట్టాల పరిధిలో ఫారెస్ట్ ఆఫీసర్ నుంచి చాలా ఒత్తిళ్ళు ఉన్నాయి. రోడ్డు పోసుకునే పరిస్థితి లేదు, ఆ భూమిని సాగు చేసుకునే పూర్తి రైట్స్ లేవు, ఆ భూమిని అమ్ముకునే రైట్స్ లేవు, ఎలాంటి ఏ విధంగా కూడా దాన్ని ఉపయోగించుకునే పరిస్థితి లేదు. కేవలం పంట పండించుకోవాలంతే. పోనీ అందులోంచి ఏమైనా కరెంట్ ఏమైనా అప్లై చేసుకోవాలంటే కూడా నానా తంటాలు ఉంటాయి. అంటే మీ దాకా మీ దగ్గర ఉంటారు ఆఫీసర్లు కరెక్ట్ చేస్తున్నామని గ్రౌండ్ లెవెల్లో చాలా ఇబ్బంది ఉంటుంది సార్. ఈ ఇటువంటి భూములకు మా ఇంతకుముందు మా ఎంఆర్ఓ ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు కూడా మా రైతులు కూడా చెప్పినట్లు కొంత నార్మల్ ప్లాట్లకు ఎల్ఆర్ఎస్ అని పెట్టింది ఇంతకుముందు, కొంత ఫీజు కడితే దాన్ని రెగ్యులరైజ్ చేయడం. మాకు కూడా మాకు కూడా ఇసుంటి అసైన్మెంట్ భూములు, లావణి పట్టాలు, ఎన్నో రకాలమైన భూములు ఉన్నాయి. అవి పట్ట కాకుండా ఇట్లాంటి దానికి కొంతవరకు ఫీజు చెల్లించుకొని మీ లెవెల్లో మీరు ఎంత తీసుకుంటే అంత తీసుకోండి, కానీ దీనికి ఒక వెసులుబాటు చేయండి సార్, చాలా సంతోషపడతారు. మ్యాక్సిమంగా ఇదంతా కూడా పూర్తిగా బక్క చిక్కిన రైతులు, గరీబ్ వాళ్ళ దగ్గర ఉన్న సార్ ఇసుంటి భూమి, వాళ్ళందరూ కూడా సంతోషపడతారు. Thank you sir.